కొల్లూరులో స్వల్ప వర్షం, కొల్లూరులో స్వల్ప వర్షం, కొల్లూరులో స్వల్ప వర్షం. ఆరోగ్య శాఖ. ఆగండి ఆగండి ఆగమ్మా, పోటీ పడబాక. ఒక నిమిషం, లోపల ఖాళీ అయిన తర్వాత వెళ్దు కానీ, ఖాళీ అయిన తర్వాత వెళ్దు కానీ. అట్లాగే బాయ్. తెనాలి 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 తెనాలి. కొత్తూరులంక బస్సు తెనాలి చేరుకుంటుంది. అది ప్రయాణంలో. రాబోయేది వేమూరు.
నాలుగు ఆటోలకు మాకు వదలొచ్చుగా.
అట్లాగే రాబోయేది వేమూరు. ప్రస్తుతం కొల్లూరులో నడక. అంతేనా బాయ్? మీరు ఎవరికి బస్సు బాగా కొట్టుకున్నారుగా. బదులూరుపాడు. అది కొల్లూరు దగ్గర బదులూరుపాడు ఉంది గ్రామం. ఒకప్పుడు బస్సు ఉండేది పిల్లలకి. అది రైట్. అదే అప్పుడు దెబ్బకుంటలు అయ్యి అడ్డం అన్నారు కదా. బాగుంటుంది. వస్తే ఫ్రీ వస్తే అడగండి, ఫ్రీ వస్తే అడగండి.
రేపటి బస్సు ఏమైనా ఉందండి ఇప్పుడు?
రావాలా బాయ్, ఈ టైంలో వచ్చింది. నేనా? అబ్బో తక్కువ ఉండే ఈ పూట పోటీలోకి వచ్చావు. తోడుగా వెళ్ళిపోదాం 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 బాయ్. ఎవరిని? కానీ కానీలే, కానీ ఎవరైతే మనకెందుకు. అట్లాగే. అందరికీ ధన్యవాదాలు. ఉండదు ఉన్నట్టే కొల్లూరులో బయలుదేరిన కొత్తూరులంక బస్సు. ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం. రాబోయేది వేమూరు, రాబోయేది వేమూరు. అంతే, ఏం లేదు. క్రాప ముసలపాడు రెండు కూడా ఉన్నాయి. రాయకంపాడు రోడ్డు మూడు ఉన్నాయిలే. మూడు జంప్ చేసాం. వద్దామండి. మూడు జంప్ చేసాం. ఏందంట తేడా? అట్టగే అట్టగే. టికెట్ ఇయ్యాలా? తొందరగా పోతుందిగా బస్సు, బస్సు వెళ్తుందిగా. ధన్యవాదాలతో. ఉండదు ఉన్నట్టే.